Welcome to Rajaneethi. పల్నాడులో మాచర్ల నియోజకవర్గం గురించి అంతకుముందు అంత పెద్ద పాపులర్ ఏం కాదు మాచర్ల నియోజకవర్గం. మామూలుగా అన్ని నియోజకవర్గాల్లాగే మాచర్ల కూడా ఒకటే. ఎప్పుడో రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు కొంత అల్లర్లు జరగటం, అప్పట్లో ఎన్టీ రామారావు గారు అక్కడికి వెళ్తే ఆయన అడ్డుకునే ప్రయత్నం జరగటం ద్వారా అప్పట్లో ఫేమస్ అయింది. అంతకు మునుపు నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టేటప్పుడు అక్కడనే మాచర్ల కేంద్రంగానే అన్ని సరఫరా జరిగేవి అక్కడి నుంచి నాగార్జున సాగర్కి. కేసీపీ సిమెంట్ ఫ్యాక్టరీ కూడా అప్పట్లో అందుకు సాగర్ నిర్మాణం కోసమే అక్కడ ఆ సిమెంట్ ఫ్యాక్టరీని కూడా స్థాపించారు. సో అట్లా కొంతమందికి ఆ సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల ఫేమస్. ఆ తర్వాత చెదురుమదురుగా జరిగే సంఘటనల వల్ల మాచర్ల అడపాదడపా వార్తల్లో ఉండేది. కానీ గత ఐదేళ్లుగా మాచర్ల రెండు రాష్ట్రాల్లో కూడా ఫేమస్ అయింది. అసలు మాచర్ల పేరుతో ఒక సినిమా కూడా వచ్చింది మొన్న మధ్య, మాచర్ల నియోజకవర్గం అని ఒక సినిమా తీశారు. అంటే అంత ఫేమస్ అవడానికి కారణం ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే. ఆయన రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా ఎమ్మెల్యే అయ్యాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలిచారు. పంతొమ్మిదిలో ఆయన గెలవటం, ఆయనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి రావడంతో ఆయన అక్రమాలకు, ఆయన దౌర్జన్యాలకు అంతే లేకుండా పోయింది. నియోజకవర్గంలో ప్రత్యర్థులను ఎవరిని కూడా తలెత్తకుండా చేశాడు. అక్రమ కేసులు బనాయించాడు. మాచర్ల మీదుగా వెళ్ళే గ్రానైట్ లారీలు అన్నింటి మీద వసూలు చేస్తున్నారని చెప్పి, లారీకి పదిహేను వేలు చొప్పున వసూలు చేస్తారని చెప్పి అనేకసార్లు కథనాలు వచ్చినాయి పేపర్లో. వాళ్ళ అనుమతి లేనిదే మాచర్ల దాటదు, వాళ్ళు చెప్పందే ఎఫ్ఐఆర్ కట్టరు పోలీసులు, వాళ్ళు కనుసైగ చేయందే రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ చేయరని, ఇట్లా చాలా రకరకాల కథనాలు వచ్చాయి పేపర్లో. ఇలాంటి కారణాలతో మాచర్ల ఫేమస్ అయింది. ఏదో మంచి కారణాలతో కాదు, ఇలాంటి ఇలాంటి అరాచకమైన కారణాలతో మాచర్ల ఫేమస్ అయింది. మొన్న ఎన్నికల్లో ఇంకా ఫేమస్ అయింది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలు, పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఎక్కడా జరగనంత హింస మాచర్ల నియోజకవర్గంలో జరిగింది. భయభ్రాంతులయ్యారు ఓటర్లంతా కూడా. కొన్ని చోట్ల తిరగ తిరగబడ్డారు ప్రతిపక్షానికి చెందిన తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తలు, లేదంటే ఆ పార్టీకి సంబంధించిన వర్గాల వాళ్ళు కూడా. అయితే దీన్ని ఎక్స్పెక్ట్ చేయలే ఎమ్మెల్యే కానీ ఆయన తమ్ముడు కానీ. ఎందుకంటే ఐదేళ్ళు ఏకఛత్రాధిపత్యంగా వాళ్ళు ఏలుకున్నారు. స్థానిక ఎన్నికల్లో ప్రత్యర్థుల నామినేషన్ వేయనీలా. చాలా మూ నైంటీ పర్సెంట్ పంచాయతీలన్నీ కూడా ఏకగ్రీవమైనాయి. మాచర్ల మున్సిపాలిటీ కూడా ఏకగ్రీవమైంది. ఆ నామినేషన్ సందర్భంగా ఆ ఊరు వెళ్ళిన బోండా ఉమ, తెలుగుదేశం నాయకులు బుద్ధా వెంకన్నల మీద ఇప్పుడున్న మాచర్ల మున్సిపల్ చైర్మన్, అప్పటికి అతను ఇంకా చైర్మన్ కూడా కాలేదు, సర్వీ బాధలతో దాడి చేసి వాళ్ళ కారు మీద హత్యాయత్నం చేశారు. ఆ రోజు వాళ్ళు కారు తప్పించుకున్నారు, కానీ మామూలుగా అయితే ఆ రోజు వాళ్ళు చనిపోవాల్సిన పరిస్థితి. అంత అరాచకం చేసినందుకు బహుమానంగా జగన్మోహన్ రెడ్డి అతనికి మాచర్ల మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చారనమాట. సో అట్లాంటి పరిస్థితి ఉంది. ఉన్నప్పుడు ఈసారి ఎన్నికల్లో అసలు తెలుగుదేశం పార్టీ నిలబడలేదు, కలబడలేదు అని చెప్పి వీళ్ళు ఊహించుకున్నారు. కానీ పరిస్థితి తారుమారైంది. అక్కడ జూలకంటి బ్రహ్మారెడ్డి ఇన్ఛార్జికి వచ్చాడు. ఆయన ఇన్ఛార్జికి వచ్చిన తర్వాత పార్టీ శ్రేణులకు అండగా నిలబడ్డాడు, ధైర్యం చెప్పాడు. పార్టీ శ్రేణులు కూడా ఐదేళ్లు అక్రమ నిర్బంధాన్ని, అరాచకాన్ని సహించి ఓర్చుకొని ఓర్చుకొని కొంతమంది ఊళ్ళు వదిలిపెట్టి కూడా వెళ్ళిపోయారు, కుటుంబాల కుటుంబాలు. అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ వచ్చి తిరగబడ్డారు.
తిరగబడేసరికి తట్టుకోలేక ఆ తర్వాత రోజు ఎమ్మెల్యే తమ్ముడు, ఆయన ఆధ్వర్యంలో ఆయన గూండాలు వీళ్ళందరూ కలిసి తెలుగుదేశం కార్యకర్తల మీద అటాక్ చేశారు. ఆ సందర్భంగా కారంపూడిలో ఇట్లాగే జనాలను వేసుకొని వెళ్ళి కర్రలతో ఇనపరాడులతో మార్చ్ ఫాస్ట్ చేశారు. కనపడిన తెలుగుదేశం కార్యకర్తలను కనపడ్డట్టు కొట్టారు. తెలుగుదేశం కార్యాలయాన్ని తగలబెట్టారు. దీన్ని అడ్డుకోబోయిన సిఐ నారాయణ స్వామి అని ఆయన మీద దాడి చేశారు. ఆయన తలకు గాయమైంది. ఆయన హాస్పిటల్లో చేరారు. ఆయన ఇప్పుడు కేసు పెట్టాడు ఎమ్మెల్యే మీద, ఎమ్మెల్యే తమ్ముడి మీద, మరో కొంతమంది మీద, ఒక పదిహేను మంది ఇరవై మంది వీళ్ళంతా కలిసి నా మీద దాడి చేశారు అని చెప్పి కేసు పెట్టారు. వీళ్ళ మీద హత్యాయత్నం case three not seven case book చేశారండి. ఇప్పటిదాకా నారాయణ స్వామి అంటే ఎవరికో తెలియదు. ఆ రోజు దెబ్బ తగిలినప్పుడు నారాయణ స్వామి సిఐకి దెబ్బ తగిలింది అని చెప్పి అన్నారు, పత్రికల్లో వార్తలు వచ్చినాయి. ఎప్పుడైతే ఈయన కేసు పెట్టాడో ఎమ్మెల్యే మీద త్రీ not seven case పెట్టారో, ఇప్పుడు ఆ నారాయణ స్వామి ఎవరు, ఆయన కులం ఏంటి, ఇవన్నీ బయటకు వచ్చినాయండి. వాస్తవానికి ఆయన కులం ఏంటో నాకు కూడా తెలియదు నిన్నటిదాకా. కానీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయనకి ఆయన పేరుకి లేని తోక తగిలించారు, నారాయణ స్వామి చౌదరి అని. ఆయన కమ్మ అని వీళ్ళు వీళ్ళు తోక తగిలించినాక తెలిసింది జనాలకు అందరికి కూడా. అప్పటిదాకా ఎవరికి తెలియదు. వాస్తవానికి మాచర్ల నియోజకవర్గంలో పనిచేసే ఏ పోలీస్ అధికారి అయినా, ఏ స్థాయి పోలీస్ అధికారి అయినా ఎమ్మెల్యే ఆదేశాలకు అనుగుణంగా పనిచేయాలి. ఆయన అనుమతితోనే ఛార్జ్ తీసుకోవాలి. ఛార్జ్ తీసుకునే ముందు వెళ్ళి ఆయన కలవాలి. పోలీసులే కాదు, ఇతర అధికారులు కూడా, ఇతర శాఖల అధికారులు కూడా వాళ్ళకి లోబడి పనిచేయాలి, వాళ్ళ ఆదేశాలకు లోబడి పనిచేయాలి. అలా పనిచేస్తేనే అక్కడ ఉంటారు, లేదంటే పంపించేస్తారు, బెదిరిస్తారు ముందు, పంపించటం కాదు. కానీ ఇక్కడ నారాయణ స్వామి వాళ్ళ ఆదేశాలను పాటించలా. ఆయన నిష్పక్షపాతంగా డ్యూటీ మైండెడ్గా పనిచేశారు. అందులో భాగంగానే కారంపూడిలో దాడికి దిగిన ఎమ్మెల్యే తమ్ముడిని వాళ్ళ అనుచరులందరినీ కూడా అడ్డుకునే ప్రయత్నం చేశాడు. అడ్డుకునే ప్రయత్నంలో ఆయన గాయపడ్డాడు. ఆయన మీద దాడి చేశారు. ఆయన ధైర్యంగా కేసు పెట్టాడు. గతంలో అయితే ఎమ్మెల్యే మీద, ఎమ్మెల్యే వర్గానికి చెందిన వాళ్ళ మీద కేసులు పెడితే కేసులు కట్టేవాళ్ళు కాదు, తిరిగి బాధితుల మీద కేసులు పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎన్నికల సంఘం అజమాయిషి ఉండటం మూలంగా కేసు కట్టక తప్పలా త్రీ not seven case పెట్టారు. ఆ రోజుల్లో మామూలుగా అయితే కేసులు ఎవరి మీద పెట్టాలో, ఏ సెక్షన్లో పెట్టాలో కూడా ఎమ్మెల్యే చెప్తూ ఉండేవాడు. దాన్ని ఆదేశించి దాన్ని పాటించేవాళ్ళు, ఆ ఆదేశాలని పోలీసులు పాటిస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆయన మీద హత్యాయత్నం కేసు ఒకటి కాదు, రెండు హత్యాయత్నం కేసులు పెట్టారు. సిఐ పెట్టారు ఒకటి, ఇంకోటేమో పాల్వాయి గేటు ఘటనలో శేషగిరిరావు గారు పెట్టారు. సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేస్తున్నారంటే కులాన్ని బయటకు తీశారు. నారాయణ స్వామి గారు కమ్మ కులస్తుడంట, అందుకని ఆయన పేరుకి లేని చౌదరి అనే ఒక తోకను తగిలించారు. వీళ్ళకి బాగా అలవాటు. వీళ్ళ మురికి బుద్ధులు ఎట్లా ఉంటాయంటే, ఆ రోజులో నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఎన్నికల ప్రధానాధికారిగా ఉన్నప్పుడు స్థానిక ఎన్నికలు వాయిదా వేశారని చెప్పి ముఖ్యమంత్రి కులం పేరుతో తిట్టాడు ఆయన్ని, రమేష్ కుమార్ గారిని. అట్లాగే విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళందరూ కూడా Ramesh Chowdary, Nimmagadda Ramesh Chowdary అని మాట్లాడారు. అంతెందుకు, ప్రభుత్వం మీద, ప్రభుత్వ అరాచకాల మీద ప్రశ్నిస్తున్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, పాపం ఆయన కమ్మ కులం కూడా కాదు, ఆయన కులం తెలియకనే రామకృష్ణ చౌదరి రామకృష్ణ చౌదరి అని చెప్పి ఆయన కూడా ఆయన పేరు చివరి కూడా తోక తగిలించారనమాట. అలాంటి లేకి బుద్ధులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా. నిన్న మనం చూసాం వీళ్ళు ఎలా మాట్లాడారో ఏంటో. ఆ పేర్ని నాని ఉన్నాడు కదా, మాజీ మంత్రి, బందర్ ఎమ్మెల్యే. మరి ఇతను ఎట్లా మంత్రి అయ్యాడో ఎట్లా ఎమ్మెల్యే అయ్యాడు కానీ ఇతను పాచిపళ్ళ నాని అంటారు గిట్నాళ్ళు, దానికి తగ్గట్టే ఇతని భాష కూడా ఉంటుంది. ఇతను నారాయణ స్వామి చౌదరి నారాయణ స్వామి చౌదరి అని పదే పదే మాట్లాడుతూ ఇక్కడ దాడులు చేయించాలంటే వ్యక్తిగతంగా ఇట్లాంటి నానీలను వాడతారు. కొడాలి నానిని, పేర్ని నానిని, ఇంకో లేదంటే వల్లభనేని వంశీను, ఎవరినో ఇలాంటి వాళ్ళని వాడతాడనమాట జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈ పేరు నానితో ఆ సిఐ మీద విమర్శలు గుప్పించారు. అట్లాగే గతంలో కూడా మనం చూసాం చాలాసార్లు ఇతను పవన్ కళ్యాణ్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, వ్యక్తిగతంగా దూషించడం, ఇలాంటివన్నీ కూడా మనం చూసాం. ఇతను ఎంత చాలా దిగజారుడు వ్యక్తి అనమాట ఇతను. వాస్తవానికి అసలు ఇతని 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 గురించి వ్యక్తిగతంగా చెప్పడం లేదా ఇతని కుటుంబ చరిత్ర గురించి మాట్లాడాలంటే మనకు కూడా చాలా సిగ్గుగా ఉంటుంది. ఎందుకంటే అలాంటి సంఘటనలు ఉన్నాయి. ఆయన వెనకాల అలాంటి మరకలు పెట్టుకొని ప్రత్యర్థుల మీద నీచమైన భాష ఉపయోగించడం సిగ్గు లేకుండా అతనికే చెల్లింది. రాష్ట్రంలో ఏది జరిగినా, ఎక్కడ ఎలాంటి సంఘటన జరిగినా, వాళ్ళు అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కులం అనే అశుద్ధాన్ని తింటూ ఆ అశుద్ధంతోనే రాజకీయంగా బతకాలనుకునే నైత్యమైన భావజాలం, నీచమైన భావజాలం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులది. వీళ్ళకి రాజకీయంగా పిండాలు పెట్టినప్పుడే రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రంలో రాజకీయం కూడా బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.